మరికొద్ది గంటల్లో మూడవ ప్రపంచ యుద్ధం మొదలు కానుందా? మరి వివరాల్లోకెళ్తే, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతలు ప్రపంచ యుద్ధానికి సంబంధించిన భయాలను రేకెత్తించాయి. హమాస్ నాయకుడు ఇస్మాయిల్ హనియే హత్యకు ప్రతీకారం తీర్చుకుంటానని టెహ్రాన్ ప్రతిజ్ఞ చేసింది. మిలిటరీ కమాండర్ ఫుడ్ షుక్ర్ మరణం తర్వాత టెల్ అవీవ్ లెబానాన్తో వివాదంలో కూడా పాల్గొంటుంది. ఇజ్రాయెల్ ఆక్రమిత గోలన్ హైట్స్లోని ఫుట్బాల్ మైదానంలో ఇటీవల జరిగిన దాడి 12 మంది పిల్లలను చంపడంతో పరిస్థితి మరింత దిగజార్చింది. మధ్యప్రాచ్యంలోని బహుళ ప్రాంతీయ సంఘర్షణల మధ్య ఇండియన్ నోస్ట్రోడామస్ అని చెప్పుకునే కుశాల్ మూడో ప్రపంచ యుద్ధం గురించి తాజాగా అంచనా వేశారు. ఆగస్టు 4 లేదా ఆగస్టు 5న యుద్ధం మొదలవుతుందని అతను చెప్పాడు. ఇలా నివేదికల ప్రకారం 2 రష్యన్ అలాగే 2 చైనీస్ బాంబర్లు అలాస్కా సమీపంలో ఎగురుతున్నాయని, క్యూబాలోని సైనిక విన్యాసాలు, రొమేనియాలో పెరుగుతున్న ఆందోళనలు యుద్ధ పరిస్థితులను ప్రేరేపించగలవని అతను అంచనా వేశాడు. ఐరోపా, ఆసియా అంతటా అనేక దేశాలతో కూడిన యుద్ధం విపత్తు ముంచుకొస్తుందని కుశాల్ చెబుతున్నారు. కుశాల్ కుమార్ ప్రపంచ యుద్ధం 3వ తేదీన అంచనా వేయడం ఇది మొదటిసారి కాదు. ఈ ఏడాది ప్రారంభంలోనే జూన్ 18న ప్రపంచ వివాదం మొదలవుతుందని చెప్పాడు. అప్పుడు యుద్ధం జరగలేదు. ఆ తరువాత అతను కొత్త తేదీలను కూడా విడుదల చేశాడు. అవి జూలై 26 లేదా జూలై 28. అయితే ఈ భారతీయ జ్యోతిష్కుడు మళ్లీ విఫలమయ్యాడు. కుశాల్ కుమార్ భారతదేశంలోని హర్యానాలో నివసిస్తున్నారు. అతను జ్యోతిష్కుడని చెప్పుకుంటూ తన అంచనాల గురించి బ్లాగ్లో రాస్తాడు. తను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా పాపులర్. అతని ఇండియన్ నోస్ట్రాడామస్ అని పిలుస్తారు. Great fire of London, French విప్లవం, నెపోలియన్ మరియు అడాల్ఫ్ హిట్లర్ల పెరుగుదల, 1 మరియు 2 ప్రపంచ యుద్ధాలు, హిరోషిమా, నాగాసాకి అణుబాంబింగ్లు, 1969లో అపోలో మూన్ ల్యాండింగ్ వంటి అనేక ముఖ్యమైన సంఘటనలను నోస్ట్రాడోమస్ ఖచ్చితంగా ముందే చెప్పినట్లు భావిస్తున్నారు. 1986లో స్పేస్ షటిల్ ఛాలెంజర్ విపత్తు, 1997లో ప్రిన్సెస్ డయానా మరణం, అలాగే 2001లో వరల్డ్ ట్రేడ్ సెంటర్పై సెప్టెంబర్ 11న దాడులను కూడా అతను ముందే ఊహించి చెప్పారని అంటున్నారు. మరి ఈ ప్రముఖ జ్యోతిష్యుడు కుశాల్ మాటల ద్వారా మరికొద్ది గంటల్లో మూడవ ప్రపంచ యుద్ధం జరగబోతుందని అంచనా వేస్తున్నారు.